వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ఇప్పుడు మన అమీర్పేట్లో ఈ సెప్టెంబర్ ఎయిటీన్త్ గొప్ప ప్రారంభం.
సామాన్యులే కాదు, సెలబ్రిటీలను సైతం సైబర్ నేరగాళ్లు మాయలో పడేస్తున్నారు. తాజాగా కన్నడ స్టార్ నటుడు ఉపేంద్ర కుటుంబానికి ఇదే పరిస్థితి ఎదురైంది. ఉపేంద్ర కుటుంబం సైతం సైబర్ నేరగాళ్ల బారిన పడింది. ఉపేంద్ర భార్య ప్రియాంక ఫోన్ హ్యాకింగ్ కు గురైంది. తన భార్య ఫోన్ నంబర్ల నుంచి మెసేజ్లు పంపి డబ్బులు డిమాండ్ చేస్తున్నారని, మెసేజ్లకు స్పందించొద్దని అభిమానులకు విజ్ఞప్తి చేశాడు ఉపేంద్ర. తన భార్య ప్రియాంక ఫోన్లు హ్యాకింగ్ కి గురయ్యాయని ఉపేంద్ర వీడియో రిలీజ్ చేశారు. హ్యాకర్లు మెసేజ్లు పంపిస్తూ యూపీఐ ద్వారా డబ్బులు డిమాండ్ చేస్తున్నట్లుగా సమాచారం. హ్యాకర్లు సెలబ్రిటీల పేర్లు చెప్పి డబ్బులు డిమాండ్ చేస్తున్నారని, ఈ విషయం తమ దృష్టికొచ్చిందంటూ సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. తమ నెంబర్లు, పేరుతో వచ్చే మెసేజ్లకు స్పందించొద్దని ఉపేంద్ర విజ్ఞప్తి చేశారు.
ಎಲ್ರಿಗೂ ನಮಸ್ಕಾರ. ಆ, ದಯವಿಟ್ಟು ಒಂದು ಎಲ್ಲರಿಗೂ ಒಂದು ಇನ್ಫಾರ್ಮ್ ಮಾಡ್ತಾ ಇದ್ದೀವಿ ಈ ವಿಷಯ. ಪ್ರಿಯಾಂಕಾಗೆ ಬೆಳಿಗ್ಗೆ ಒಂದು ನಂಬರ್ ಬಂತು, ಯಾವುದೋ ಹ್ಯಾಶ್ ಟ್ಯಾಗು ಈ ನಂಬರ್ ಮಾಡಿ ಆ ನಂಬರ್ ಮಾಡಿ ಯಾವುದೋ ಯಾವುದೋ ಒಂದು ಅವಳು ಆರ್ಡರ್ ಮಾಡಿದ್ಲು, ಅದು ವಾ- ಬರುತ್ತೆ ಅಂದ್ಬಿಟ್ಟು ಯಾರೋ ಒಬ್ಬ ಹ್ಯಾಕರು ಈ ಥರ ಫೋನ್ ಮಾಡಿ ಅವಳ ಅಕೌಂಟ್ನ ಹ್ಯಾಕ್ ಮಾಡಿದ್ದಾರೆ. ನನ್ನ ಕೈಲೂ ಗೊತ್ತಿಲ್ಲದೆ ಪ್ರಿಯಾ ಅವರು ಇದನ್ನು ಮಾಡಿಸಿದ್ರು. ನಾನು ಫೋನ್ ಮಾಡಿದೆ. ಮೋಸ್ಟ್ಲಿ ನನ್ನ ಫೋನು ಪ್ರಿಯನ್ ಫೋನು ಹ್ಯಾಕ್ ಆಗಿರುತ್ತೆ. ನನ್ನ ಫೋನಿಂದ ಅಥವಾ ಪ್ರಿಯಾ ಅವ್ರ ಫೋನಿಂದ ಯಾವ್ದಾರ ದುಡ್ಡು ಕಳಿಸಿ ಅಂತ ಏನಾರ ಮೆಸೇಜ್ ಬಂದರೆ ದಯವಿಟ್ಟು ಯಾರು ದುಡ್ಡು ಕಳಿಸ್ಬೇಡಿ. ಆದಷ್ಟು ಬೇಗ ಅದನ್ನು ನಾವು ಪೊಲೀಸ್ ಸ್ಟೇಷನ್ ಕಂಪ್ಲೇಂಟ್ ಕೊಡ್ತಾ ಇದ್ದೀವಿ. ದಯವಿಟ್ಟು ಹುಷಾರಾಗಿರಿ. ಪ್ರಿಯಾಂಕಾ ಫೋನಿಂದ, ನನ್ನ ಫೋನಿಂದ ಯಾರ ದುಡ್ಡು ಗಿಡ್ಡು ಕೇಳಿದ್ರೆ ದಯವಿಟ್ಟು ಕಳ್ಸೋಕೆ ಹೋಗಬೇಡಿ. Thank you.
Upendra భార్య ప్రియాంక సైతం హ్యాకర్లు తమకు తెలిసిన కొందరికి మెసేజ్లు చేసి యాభై ఐదు వేలు డిమాండ్ చేసినట్లుగా స్క్రీన్ షాట్ ని షేర్ చేశారు. డబ్బులు పంపే సమయంలో పరిచయం ఉన్న వ్యక్తులు ఫోన్ చేశారని, హ్యాకర్ తర్వాత మాట్లాడతానని చెప్పి యాభై ఐదు వేలు పంపాలని, చాలా అత్యవసరం ఉందని చెప్పినట్లుగా ప్రియాంక తెలిపారు. హ్యాకింగ్ అంశంపై ఉపేంద్ర, ప్రియాంక జంట పోలీసులకు ఫిర్యాదు చేశారు. సమాచారాన్ని చెప్పినందుకు నెటిజన్లు ఉపేంద్ర, ప్రియాంక జంటకు ధన్యవాదాలు తెలిపారు. జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నారు. సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని ఈ సందర్భంగా అభిమానులకు సూచిస్తున్నారు. మొత్తంగా సెలబ్రిటీలకే ఇలాంటి పరిస్థితి ఎదురవ్వటంతో సామాన్య ప్రజలు ఆన్లైన్ మోసాల పట్ల మరింత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరాన్ని ఈ ఘటన గుర్తు చేస్తోంది.
ಎಲ್ರಿಗೆ ನಮಸ್ಕಾರ. ನನ್ನ ಫೋನ್ ಹ್ಯಾಕ್ ಆಗಿದೆ ಅಂಡ್ ಯಾರೋ ನನ್ನ ಹೆಸರು ಹಾಕಿ ನಿಮ್ಗೆ ದುಡ್ಡು ಕಳ್ಸಕ್ಕೆ ಹೇಳಿದ್ರೆ ದಯವಿಟ್ಟು ಕಳಿಸ್ಬೇಡಿ. ನಾವು ಇವಾಗ ಅದನ್ನ ಪೊಲೀಸ್ ಸ್ಟೇಷನ್ ಅಲ್ಲಿ ಸಾರ್ಟ್ ಔಟ್ ಮಾಡ್ತಾ ಇದೀವಿ.
So uh, hello everyone. So my phone and Upi's phone has been hacked and somebody is asking to send money to our U P Is. Please don't send any money. Uh, that is not us. So please don't send any kind of money at all. Please. Thank you. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.